Jesus Christ శ్రేష్టం నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ తెలుసు భారతదేశంలో క్రైస్తవులు ఎంత బాధపడుతున్నారో. అలాంటి వాటి గురించి నేను చాలా మాట్లాడాల్సి వస్తుంది, తెలియచేయాలని అనుకుంటున్న కొన్ని పరిస్థితుల వలన ఆగిపోతా ఉన్నాను. కానీ ఇప్పుడు కూడా ఒక ప్రాముఖ్యమైన వార్తను మీకు తెలియచేయాలని భావిస్తా ఉన్నాను. మీరు చూసి ఏదో వెళ్ళిపోయి ఏదో టైం పాస్గా చెప్పట్లే, నేను మాటలు గుర్తుపెట్టుకోండి. ఏదో టైం పాస్గా చెప్పి ఏదో News చెప్పాలని చెప్పట్లా. ఎంత వేదన ఉంటుందో, ఎంత భారం ఉంటుందో, ఎంత వేదనకరమైన సిచ్యువేషన్లో మేము నేనుండి ఇలాంటి మాటలు చెప్తున్నాను. జాగ్రత్తగా వినండి. ప్రత్యేకంగా మీరు నా కొరకు ప్రార్థన చేయండి భారంగా. చాలా విషయాలు మీతో పంచుకుంటాను. ఒకవేళ మీరు పంచుకోమంటేనే కామెంట్లు తెలియజేయండి. అయ్యా మాకు ఇలాంటి అవసరము, మీరు మాట్లాడండి అంటే మాట్లాడతా, కామెంట్లో తెలియచేయండి. లేదు మీరు ఇలాంటివి మాట్లాడొద్దు, కేవలము మీరు వాక్యమే చెప్పండి, మాకు ఈ యొక్క ఆ లోకంలో జరిగే క్రైస్తవుల మీద కానీ ఇతరమైన సంఘటనల గురించి కానీ వార్తలు మాకు వద్దు అంటే నో అని పెట్టండి, వద్దని మానేస్తాను. కేవలం వాక్యమే పంచుకుంటాను. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండమని యేసుక్రీస్తు వారు గురించి చెప్పారు. జాగ్రత్త, రాబోయే విషయాల గురించి ప్రభు తెలియజేస్తూ వచ్చాడు. దాని గురించి నేను మాట్లాడుతున్నాను. మీ యొక్క విధానాన్ని తీసుకొని ఆ తర్వాత నేను ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. గుర్తుపెట్టుకోండి, మణిపూర్లో రెండు వేల ఇరవై మూడు ఒక ఘోరమైన వేదనకరమైన సిచ్యువేషన్లో మనం బాధపడుతూ వచ్చాం. మణిపూర్ విషయంలో ఎంతోమంది దాని గురించి ప్రార్థన చేస్తూ వచ్చారు. మణిపూర్ విషయంలో క్రైస్తవులను హింసించి, బాధ పెట్టి, కొట్టి, తిట్టి, చంపి నగ్నంగా ఊరేగించారు. స్త్రీలను ఊరేగించారు. కొంతమంది కుహానా మేధావులు దీని గురించి మాట్లాడాల. మత ఉన్మాదం బట్టి చేసిన కార్యాలు అవన్నీ, గుడ్డితనములే ప్రకారం వెళ్ళిన పరిస్థితులవి. అవి వాళ్ళకు మంచిగా కనబడుతూ వచ్చాయి. దేవుని యొక్క కనికరం వలన, కృప వలన క్రైస్తవుడు మళ్ళా ఎదురు ఎవరు ఎదురు తిరగల, తిరగకుండా మౌనంగా ప్రభుత్వానికి అప్పగించుకున్నాడు జరుగుతున్న కార్యాలు. దీని గురించి భారంతో ప్రార్థన చేశాం, నిమ్మలం జరిగింది, సమాధానకరంగా వెళ్తా ఉంది. అక్కడున్న ప్రభుత్వం ఏమిటి అంటే బీజేపీ. అర్థం చేసుకోండి, ఎందుకు బీజేపీ క్రైస్తవులకు ఇంత వ్యతిరేకంగా ఉంటుంది? వారికి కావాల్సింది ఓట్లు, వారికి కావాల్సింది పేరు, పదవులు. ఎంతకాలం బతుకుతామండి? బతుకుతే సత్యం ఏంటో సత్య ప్రకారం జీవిద్దాం. నేను చెప్పేది అది. అంత మాత్రం కాకుండా ఇప్పుడు ఇంకొక ప్రాముఖ్యమైన సంఘటన, రేపు ముప్పయో తారీఖున బిల్లీ గ్రహం గారు తెలుసుగా మీకు. అక్కడున్న ప్రభుత్వాలు క్రైస్తవులను చాలా బాధ పెడుతూ వచ్చాయి. అయితే ఇప్పుడు నాగాలాండ్ విషయంలో నేను మీతో మాట్లాడుతాను. నాగాలాండ్లో ninety nine percent Christianity, ninety nine percent Christianity అండి. ఐదు సంవత్సరాల క్రితం నాగాలాండ్ గురించి ఒక వీడియో చేసి నేను మన వ్యూవర్స్కి సెండ్ చేస్తూ వచ్చాను. చాలామంది ఆ విషయం తెలియదు, వాటిని కూడా నేను వివరించడం జరిగింది. నైంటీ పర్సెంట్ క్రైస్తవ్యం కలిగిన క్రైస్తవం కలిగిన రాష్ట్రం అది. ఎందుకు దాని గురించి నేను మాట్లాడుతున్నానంటే మణిపూర్లో జరిగినట్లుగా నాగాలాండ్లో జరిగే ప్రక్రియలు తొందరలో జరగబోతున్నవి. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, జరగబోయే స్థితి. మరి నా మణిపూర్ నాగాలాండ్లో ఎవరు గెలిచారు? బీజేపీ ప్రభుత్వం. అక్కడికి వెళ్ళి మోడీ చెప్పే విషయాలు ఏంటంటే మీరు బీఫ్ తినొచ్చు అని వాళ్ళకు కావాల్సిన వాళ్ళ మాటలు చెప్పేవాడు, ఇక్కడికి వస్తే ఇలా మాటలు చెప్పేవాడు. జరుగుతూ వచ్చింది. బీజేపీ గెలిచింది అక్కడ. క్రైస్తవులే అందరూ, అందరూ క్రైస్తవులే అక్కడ ఉండేది. బీజేపీ గెలిచింది. అక్కడ బీజేపీ గెలిచిన తర్వాత వారు ఈ మధ్య కాలంలో ఒక ఆలోచన చేసుకున్నారు. ఒక మంచి దైవజనుడు మా దగ్గర రావాలా, వచ్చి ఆయన సువార్త చెప్పాలా మాకు అని ఒక ఆలోచన కలిగి ఉన్నారు వాళ్ళు. ఒక ఆలోచన కలిగి వారు పెట్టుకున్న థీమ్ ఏంటో తెలుసా? వారు పెట్టుకున్న theme a gathering faith and hope revival అని ఒక క్యాప్షన్ పెట్టుకుని చాలా సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారు. ఎవరి కోసం తెలుసా? బిల్లీ గ్రహం గారి యొక్క కుమారుడు గురించి చాలా సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేశారు కూడా. ఆయన రావడానికి కూడా ఓకే అయిపోయింది మొత్తం. బిల్లీ గ్రహం గారు రావడానికి, బిల్లీ గ్రహం గారు కుమారుడు రావడానికి ఓకే అయిపోయింది. నవంబర్ ముప్పై తారీఖు రావాలి ఆయన. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరమున పంతొమ్మిది వందల డెబ్బై రెండు కోహిమాలో పెద్ద బాప్టిస్ట్ చర్చి, ప్రపంచంలో అంత పెద్ద బాప్టిస్ట్ చర్చి లేదు అంటారు. అంత పెద్ద బాప్టిస్ట్ చర్చిని కోహిమాలో స్టార్ట్ చేశారు ఆదినాల్లో ఉన్న బాప్టిస్ట్ నుంచి వచ్చిన దైవజనులు. డెబ్బై రెండులో బిల్లీ గ్రాహం గారు వచ్చిన తర్వాత లక్ష మంది ప్రజలు గ్యాదర్ అయినారు. బిల్లీ గ్రాహం గారి వాక్యం వినట కొరకై లక్ష మంది ప్రజలు, నాగా తెగకు సం సంబంధించిన వారు, వారిని మార్చేవాడు ఎవడు లేడు, వారు మనిషి కనబడితే చంపుకొని తినే వ్యక్తులు. ఇప్పటికి కూడా వారి యొక్క చంపిన యొక్క గుర్తుగా వరుసగా ఉంటాయి అస్థి పంజరాలు, తలకాయలు, పుర్రెలు. ఇదిగో మేము చంపాము ఇంతమందిని. Jesus Christ వారు తెలియదు మాకు, మా దేవత నాగా, నాగుపామును మేము పూజించేవారిమి, పామును పూజించేవారమే, ఇదే మా తెగ అని పూజిస్తూ దేవుడు తెలియక క్రోధముతో హత్యలు గుండా చేసుకుంటూ వెళ్తున్న వారికి దేవుని సువార్త ప్రకటించారు ఒక దైవజనుడు.
మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి, నేను తర్వాత డిస్క్రిప్షన్లో ఆ యొక్క వీడియోను లింకులు మేము ఇస్తాం. అద్భుతమైన రీతిలో డెబ్బై రెండవ సంవత్సరంన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో లక్ష మంది ప్రజలు దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చారు. గొప్ప ఉద్యమం రగిలింది. ఒక వ్యక్తి వంద కిలోమీటర్ల నుంచి బిల్లీ గ్రహం గారిని చూడడానికి వచ్చాడంట. వంద కిలోమీటర్ల నుంచి ఎలా వచ్చాడంటే నడుచుకుంటా, వంద కిలోమీటర్లు నడుచుకుంటా బిల్లీ గ్రహం గారి వాక్యమును వినడానికి ఆయన వచ్చాడు. సాక్ష్యం చెప్తారు వాళ్ళు, మా యొక్క దైవజనుని మేము చూడడానికి వచ్చామని. ఆయన ముప్పై తారీఖు రావాలా, కానీ వీసా నిరాకరించారు. వీసా ఇవ్వలేదండి. కేంద్రం ఇవ్వలా, భారతదేశ గవర్నమెంట్ కేంద్రము ఇవ్వలేదు. ఎందుకో తెలుసా? బిల్లీ గ్రహం గారు వస్తే, కుమారుడు వస్తే విస్తారమైన ప్రజలు రక్షించబడతారు. నిజమైన రక్షణ ఏమిటో, పాపము చూడి విడుదల పొందుతారు. ఇవ్వకూడదని కేంద్రం ఒక దాఖలు నిర్ణయించిందంట. నేను చెప్పే సంఘటన కాదు, News చూడండి తెలుస్తుంది మీకు. దీని సంఘటన ఇలా జరిగితే ఎంబడే కాంగ్రెస్ ఇన్వాల్వ్ అయిపోయింది. నాగాలాండ్ కాంగ్రెస్, ప్రదేశ్ కాంగ్రెస్ అంటారు, ఇన్వాల్వ్ అయిపోయి అక్కడ ఉన్న క్రైస్తవులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు లేచి, బీజేపీలో ఉన్న క్రైస్తవులు కూడా మౌనంగా ఉన్నారు. ఎందుకంటే మౌనంగా ఉన్నారు అని వీళ్ళు అడుగుతా ఉన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ రెండు కలిసి కలిసి చేస్తున్న ఈ పన్నాగం వలన ఒక గొప్ప దైవజనుడు రానివ్వలేదు. ఏడు వందల మంది క్వైర్ టీం పాట పాడడానికి సిద్ధపడ్డారు. మొత్తం ఓకే అయిపోయింది. వందల ఎకరాల్లో నిర్మించేశారు. దాదాపుగా పది లక్షల మంది ప్రజలు అక్కడ గుంపు కూడతారని ఒక ఎస్టిమేషన్. అంత ఉన్నతమైన ఉజ్జీవం అందరికీ పోయాయి. కానీ చివరిలో వీసా రాకుండా అడ్డుపడి వీసా క్యాన్సల్ చేశారు. చూసారా ఏమి జరుగుతుందో? ఎందుకని ఇంత కోపం? మీరు మాత్రము ఇతర దేశాలు తిరగచ్చు, మీ పూజారులు ఇతర దేశాలకు వెళ్ళి మత మార్పిడి చేయొచ్చు. ఇస్కాన్ వాళ్ళు రష్యాలో చేయొచ్చు, బ్రిటన్లో చేయొచ్చు, ఇజ్రాయెల్, ప్రపంచమంతటా. రే చూసారా మా ఇస్కాన్ వాళ్ళు ప్రపంచమంతటా హిందుత్వాన్ని పాకింపజేస్తున్నారయ్యా అని మీరు మాట్లాడొచ్చు, మీరు చేయొచ్చు. కానీ వచ్చే వాళ్లకు రాకుండా అడ్డుపడుతూ వచ్చారు. క్రైస్తవ మిషనరీలు మిషనరీలు ఎంతోమంది భారతదేశానికి వచ్చి హెల్ప్ చేసి సహాయం చేసి ఎన్నో కార్యక్రమాలు చేశారు. రాకుండా అడ్డుపడుతూ వచ్చారు, ఇప్పటికి కూడా రాకుండా చేస్తూ వచ్చారు. మోడీ గారు ఇంకా బీజేపీ ప్రభుత్వం దయచేసి అర్థం చేసుకోండి, ఇంత కఠినంగా ఉంటే కష్టమండి, చాలా కష్టం. అక్కడ నాగాలాండ్లో చెప్పిన మాట్లాడే తెలుసా, మేము క్రైస్తవ్యాన్ని సపోర్ట్ చేస్తాం, Jesus Christ నిజమైన రక్షకుడు, ఆయన పాపలను క్షమించడానికి వచ్చాడని పెద్ద పెద్ద ఉపన్యాలు ఇస్తాడు మోడీ గారు. అవసరానికా? మణిపూర్ జరిగిన ఒక్క మాట మాట్లాడలా.
ఏంటండి ఇది పరిస్థితి అని కాంగ్రెస్లో ఉన్న వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారండి. బాధతో వ్యక్తపరుస్తున్నారు. నాగాలాండ్లో కూడా మాకు కూడా ఇలాంటి పరిస్థితి జరుగుతుందేమో, జాగ్రత్తగా అప్రమత్తమై ఉండండి అని మాట్లాడుకున్న సన్నివేశాలు జరుగుతున్నాయి. అర్థమవుతుందా? కాబట్టి వీటి గురించి భారంతో ప్రార్థన చేద్దాం. మేము ఎవరిని రెచ్చగొట్టమండి, ఎవరు రెచ్చగొట్టం, మేము ఎవరిని కూడా ఏమనము, ప్రేమపూర్వకంగా మేము చెబుతున్నాం అనే విషయాల్ని వారు పంచుకుంటా ఉన్నారు. క్రైస్తవుడు ఎప్పుడు రెచ్చగొట్టడో. చాలామంది ఈ మధ్యకాలంలో యూట్యూబ్, ఫేస్బుక్లలో క్రైస్తవుల మీద రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడి మా దేశానికి ఎంత ప్రమాదం వచ్చిందో తెలుసా, వీళ్ళందరూ మత మార్పిడి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అని ఎంత విపరీతంగా రెచ్చగొడుతున్నారో. రెచ్చగొడుతున్న సినిమాలు వస్తూ ఉన్నాయి, రెచ్చగొడుతున్న మాటలు కనబడతా ఉన్నాయి. ఏమైంది రెచ్చగొడితే చెప్పండి, ఏమవుతుంది? క్రైస్తవుడు రెచ్చగొడితే రెచ్చిపోయేవాడు కాదు, పగలగొట్టేవాడు కాదు, బస్సును తగలబట్టేవాడు కాదు, ఏం చేయడు. మణిపూర్లో ఏం జరిగింది రెచ్చగొడితే? సైలెంట్గా కొట్టినా తిట్టినా మౌనంగా ఉన్నారే. రెచ్చగొట్టడు క్రైస్తవుడు, రెచ్చగొట్టడు. ప్రేమను, ప్రేమ ద్వారా ప్రభు ప్రజలకు దేవుని యొక్క వార్తను అందిస్తాడు. అదే క్రీస్తు బోధించింది. ప్రేమైన సోదరుడు, ఆలోచించండి. క్రైస్తవ్యం లేకుండా భారతదేశంలో చేయాలని ప్రయత్నిస్తూ భ్రమపరు భ్రమ భ్రమపరు భ్రమ పరచబడుతూ ఉంటే అది కుదరదండి. చెప్పేది మేం కాదు, చేసేది మేం కాదు. ఎవరు వద్దు గిద్దు అంటారో వారే ఒక దిన మార్చబడతారేమో. ఏమైద్ది? మేము నిమిత్త మాత్రం, మా వల్ల ఏం కాదు. బిల్లీ గ్రహంగా రాకుండా అడ్డుపడ్డారు, రాకుండా చేస్తూ వచ్చారు. చాలామంది ప్రయత్నాలు కుట్ర జరుగుతూ వచ్చింది అక్కడ నాగాలాండ్లో. మరి రాకుండా మానుకుంటాడంటే దేవుడు ఒక సమయంలో ఉన్నప్పుడు తీసుకొస్తాడు. ముప్పై తారీఖున అక్కడే ఒక మంచి దైవజనుడు ఆయన పిలిపిస్తా ఉన్నాడు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో బిల్లీ గ్రహం గారిని కూడా పిలిపించింది ఆయనే. కేబిపిఎఫ్ కేబిపిఎఫ్ రాబర్ట్ కన్విల్లీ అనే వ్యక్తి బిల్లీ గారిని పిలిపించి అక్కడ వాక్యం ప్రకటింపజేసి అనేక మంది రక్షించబడుతూ వచ్చారు. క్రైస్తవ్యము ప్రజలను బాగుపరిచి వారిని ఉన్నతమైన రీతిలో నింపింది. Jesus Christ నమ్ముకుంటే జీవితాలు బాగుపడతాయి. Jesus Christ నమ్ముకుంటే మనస్సు బాగుపడుతుంది. Jesus Christ నమ్ముకుంటే కుటుంబాలు బాగుపడతాయి. Jesus Christ నమ్ముకుంటే త్రాగుడు మానుతారు. Jesus Christ నమ్ముకుంటే మనస్సు మారి నూతనమైన జన్మ అనుభవాన్ని పొందుతారు. అది క్రీస్తును నమ్ముకునే లక్షణం.
ఈ దినాలు చాలా మంది ఏదో అనుకొని జీవిస్తా ఉన్నారు. అసలు నిజమేంటో గమనించండి, దేవుడు ఎవరో తెలుసుకోండి, రక్షణ ఎలా వచ్చి వస్తుందో తెలుసుకోండి, నరకం నుంచి ఎలా తప్పించబడి వెళ్తామో తెలుసుకోండి. అవి తెలుసుకోకుండా అనేకమైన మాటలు మాట్లాడిన ప్రయోజనం లేదు. బతికేది కొంతకాలమే. ఎవరు మనల్ని పరలోకము చేరుస్తారో, పైకి తీసుకెళ్తారో ఆయన మాత్రం విశ్వసించండి. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. ఆటంకాలు జరుగుతున్నాయి, మీ వైపు చూస్తున్న భారతదేశంలో ఉన్న పరిస్థితులు మీరు ఎరుగుదురు, మీరే మార్చండి. మీ వైపు చూస్తూ ఉన్నాం, సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి.